ఈ రోజు మీకోసం రైతు దగ్గర నుండే ఎకరం ఇరవై నాలుగు గుంటల మామిడి తోటను తీసుకురావడం జరిగింది. ఇది రోడ్ ఫేసింగే సూపర్ ఉందని చెప్పుకోవచ్చు. దాదాపు మూడు వందల యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి. ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న మీ ఫ్రెండ్స్ కి, బంధువులకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. Welcome to Srinivasa Chary Properties. Warangal to Hyderabad highway నుండి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో village to village B T road కు ఆనుకొని రోడ్ ఫేసింగ్ సూపర్ ఉంది. చుట్టూ కడీలు, కడీలతో జాలీ ఫెన్సింగ్, ఎంట్రన్స్ లో గేటు ఇవ్వడం జరిగింది. ఇవి మూడు సంవత్సరాల చిన్న చెట్లే. ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. ఇందులో బోరు, ఫుల్ వాటర్, ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా ఈ రోజు మీకోసం ఈ ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. హైవేకి రెండు కిలోమీటర్ల దూరంలో, ఊరికి దగ్గరలో, ఇండ్లకు పక్కన, రోడ్ ఫేసింగ్ కూడా సూపర్ ఉంది. ఆలేరు టు జనగామ మధ్యలో, జనగామ టు సిద్దిపేట కాబోయే బైపాస్ కు కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో, జనగామ బస్టాండ్ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి రైతు చెప్తున్న ధర ఎకరాకు డెబ్బై లక్షల రూపాయలు. మన పేమెంట్ ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. సైట్ విజిట్ కు రావాలనుకున్న వాళ్ళు మాత్రమే పైన నెంబర్ కి కాల్ చేయండి.